సీఎం జగన్ తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేస్తారని, అందుకే ఆయన రాజకీయాల్లో సూపర్ సక్సెస్ అయ్యారన్నారు మంత్రి రోజా. కడివేడు కబుర్లు కన్నా గరిటెడు ఆచరణ మిన్న అన్న స్వామి వివేకానంద స్ఫూర్తిని సీఎం జగన్ ఆచరిస్తున్నారని చెప్పారు రోజా. యువత కూడా ఆయనను ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరాలని మంత్రి రోజా విద్యార్థులకు పిలుపునిచ్చారు.
కడివేడు కబుర్ల కన్నా గరిటెడు ఆచరణ మేలు. దీనిని కరెక్ట్ గా పాటిస్తున్న యూత్ ఐకాన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కబుర్లు చెప్పరు, ఏదైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు. సో జగనన్నని మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకొని యూత్ అంతా కూడా కబుర్లు అనేది టైం పాస్ చేయాలి కానీ అదే లైఫ్ అయితే కరెక్ట్ కాదు. కాబట్టి ఆచరణలో మనం ఏం పెట్టగలమో వాటి మీద డిస్కషన్ చేసి వాటిని.